పడ్డారు. తనను దాంతో క్రెయిన్తో తీసుకుపోతే కూడా కారులో కూర్చొని దిగడానికి నిరాకరించారు. సో ఆమె గట్టిగా ఉంటారు, నిబ్బరంగా నిలకడగా ఉంటారు అనేది ఒకటైతే తేలింది. ఇంకా రాజకీయంగా అంత నిలకడగా ఏమీ లేరు, సొంతంగా ఉండడము.
అంటే ఇక్కడ రాజకీయ పరిస్థితులు వేరు కదా రవి గారు.
అప్పుడు ఇక్కడ పరిస్థితులు నేను అంటుంది అదే, మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అడిగారు కాబట్టి ఇక్కడ లెక్కన ఇంతకు మించి ఆమె వెలిగి వ్యవహరిస్తే తప్ప ఇంతకంటే వాస్తవికంగా, ఇంతకంటే స్పష్టంగా, ఇంతకంటే పారదర్శకంగా, ఇంతకంటే రాజకీయంగా, ఎందుకంటే ఇక్కడ more Sharmila daughter of Rajasekhara Reddy single point program, కానీ అక్కడ అదొక రాజకీయ అంశంగా ఉండాలి.
వెళ్ళని పరిస్థితి.
మరి ఈ నాలుగు కోణాల్లో ఆమె ఎలా మెరుగుపరుచుకుంటారు, తనను తాను ప్రజల ముందు ఎలా ప్రజెంట్ చేసుకుంటారు, ఏ అజెండా కోసం? ఇంకొకటి కూడా ఉంది, నేను ఇందాక కొన్ని చూస్తున్న ప్రకారం చీఫ్ మినిస్టరల్ క్యాండిడేట్గా కూడా ఫేస్గా కూడా ఆమెను ప్రొజెక్ట్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు అని అంటున్నారు.
అవును
అది విడిగా చేస్తేనే సాధ్యం, ఎందుకంటే కూటమిగా వెళ్తే అందరూ ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు.
అవును
కాంగ్రెస్ నాయకురాలు కాబట్టి ఆటోమేటిక్గా అవుతారంటే వేరే విషయం తప్ప, షర్మిలే మా ముఖ్యమంత్రి అన్న నినాదంతో వస్తామంటే ఉదాహరణకు వామపక్షాలు లాంటివి ఒప్పుకుంటాయని నేను అనుకోను. కాంగ్రెస్ వామపక్షాలు అందరూ కూటమిగా ఉండాలి అనుకుంటే, మా పార్టీ నాయకురాలంటే ఓకే, మీ నాయకురాలు మీకు, కానీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా చంద్రబాబు, షర్మిల, ఇప్పుడు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం ఒక సమస్య అలాగే ఉంది, అదే పరిష్కారం కాదు.
అవును
మీరు చూడండి, నేను ముఖ్యమంత్రిగా అది కాదు, పదవులు ముఖ్యం కాదు అన్న తర్వాత కూడా ఇప్పటికి కూడా మొన్న ఆయన పార్టీలో చేరిన విశాఖ ఎమ్మెల్సీ వంశీకృష్ణ కూడా పవన్ గారిని ముఖ్యమంత్రిని చేయడానికి నేను చేరుతున్నాను అన్నాడు.
అవును,
ఆ తర్వాత ఇంకొక 2-3 సందర్భాల్లో కూడా పవన్ ముఖ్యమంత్రిని చేయటం, హరిరామ జోగయ్య ఆ స్లోగన్ వదిలిపెట్టట్లేదు జనసేన.
వదిలిపెట్టట్లేదు. అవును
అంటే ఇప్పటికే ఆ కూటమిలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇప్పుడు షర్మిల ఇంకొక ముఖ్యమంత్రి, జేడీ లక్ష్మీనారాయణ అనివార్యంగా ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థే కదా.
అవును అవును
కాబట్టి ఇంతమంది ముఖ్యమంత్రి అభ్యర్థులు రేపు ఉండబోతున్నారు. సో ఒక్కటే ఒక్క మెరుగు ఏమంటే, ఇండివిజువల్గా తనది కానీ ఒక చోట రాజకీయం నేర్పటం కంటే అక్కడ రాజకీయం చేయటము, అక్కడ ఆమె రాజన్న కూతురుగా వెళ్ళటం అనేది ఎక్కువ అడ్వాంటేజెస్గా ఆమెకు సులభతరంగా ఉంటుంది. తెలంగాణలో కంటే అక్కడ సులభతరంగా ఉంటుంది. ఆ మేరకు ప్రశ్నలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు బీఆర్ఎస్ లాంటి వాళ్ళు వెళ్ళి ఆమెను క్వశ్చన్ చేయొచ్చు, నువ్వేమో మా తెలంగాణలో అప్పుడు అక్కడ ఏం అన్నావు, ఇక్కడ ఏమన్నావు, ఇట్లాంటివి చేయొచ్చు.
అవును,
కాబట్టి ఇలాంటి కొన్ని చిక్కులు కూడా ఉంటాయి దాంట్లో.
ఏదన్నా చాలా జాగ్రత్త.
నేను అనుకుంటాను ఆమె మాట్లాడే స్టైల్ని బట్టి రేపొద్దున పవన్ కళ్యాణ్ లాంటి ఆయన కూడా తప్పు పట్టే పరిస్థితి రావు, అంటే విమర్శించే పరిస్థితి రావచ్చు ఆమె తీసుకునే స్లోగన్స్ని బట్టి. If she takes an anti BJP stand తీవ్రంగా, అంతే కదా.
అవును,
కాంగ్రెస్ తరఫున ఆమె గట్టిగా మాట్లాడాలంటే బీజేపీని గురించి మాట్లాడకుండా ఎలా జరుగుతుంది?
పైగా ఏపీలో ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విశాఖ ఉక్కు ఇవ్వలేదు, పోలవరం పూర్తి కాలేదు, వెనకబడిన ప్రాంతాల అనేది ఒక పెద్ద దండకం ఉంది అక్కడ, చెయ్యని పనులు. వాటిని కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించాలి కదా. మరి ఎలా అయినా మోదీని ముఖ్యమంత్రిని మూడోసారి ప్రధాని చేయాలని కంకణం కట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు మోదీ ప్రభుత్వం మీద ఇంత తీవ్ర విమర్శలు చేస్తే షర్మిల మీద విమర్శ చేయకుండా ఎలా ఉంటారు?
అంటే ఏదైతే షర్మిల గారి కుమారుడు పెళ్లి మహోత్సవం ఉన్నదో దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని అవనివ్వండి, ఈవిడ ఆవిడ డైరెక్ట్గా కలుస్తుంది.
ఫిబ్రవరి అన్నారు కదా,
ఇది పెద్ద ఎత్తున అంటే ఈ సందర్భాన్ని చూసుకుని ప్రత్యేకంగా భేటీ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ రకంగా ఎలా వెళ్ళాలి అన్నది. అంటే వీళ్ళందరూ మాట్లాడేది జగన్ సీఎం దింపాలనే. మరి షర్మిల గారికి నిజంగా మనసులో ఉందో లేదో అనే అంశం ఆమెకే తెలియాలి. బట్ వీళ్ళిద్దరూ అయితే ఖచ్చితంగా దింపాలి.
అంతే కదా.
సో షర్మిలనైతే వీళ్ళు ఎంతో కొంత పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంటుంది, ఎంతో కొంత ఓట్లు చీలుస్తారనో లేకపోతే అందులో ఉన్న వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలు ముఖ్య నాయకులు కూడా షర్మిలను నమ్ముకుంటూ వస్తారు అని.
అంటే ఇప్పుడు జగన్ వ్యతిరేక ఓట్లు కొంతమంది ఓట్లను జగన్ నుంచి దూరం చేస్తారు కదా షర్మిల అన్న మేరకు వాళ్ళు సంతోషిస్తారు.
అవును.
విమర్శలు ఎలా చేస్తారు ఏ అంశం, అందుకే నేను అంటున్నా we have to కొంచెం పేషెంట్గా ఆమె ఏ ఫస్ట్ ఇండికేషన్స్ ఎలా ఉంటాయి, ఎంత తీవ్రంగా వెళ్తారు, దూకుడుగా వెళ్తారు, వ్యక్తిగతంగా వెళ్తారు, ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంటుంది. వీళ్ళని తప్పకుండా స్వాగతిస్తారు. ఇంకా మీరు అన్నట్టుగా పెళ్ళిళ్ళు అంటారా, పెళ్ళిళ్ళకి పిలవడాలు, శుభకార్యాలు వాటికి అది అందులో పెద్ద వస్తుంది.
ఆ సందర్భం వస్తుంది కదా వెళ్ళి కలవడానికి, డైరెక్ట్గా వెళ్ళి కలవడం వేరు.
మరి ఆమె వెళ్తారా లేదా తెలియదు, ఎందుకంటే ఇంతవరకు కలవలేదు కదా. కానీ కలిసినా కానీ మీరు వేరే శిబిరం పెట్టిన తర్వాత ఎలా కుదురుతుంది అక్కడ? ఇప్పుడు తెలుగుదేశము నేను ఏదైనా వైఎస్ బీజేపీ అంటుంటే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఆమె తెలుగుదేశంతో రాజకీయంగా చేతులు కలిపే అవకాశం ఉండదు. కలిస్తే కనుక అది ఒక విధంగా కుమ్మక్కనే అంటారు. ఇంకా ఇండియా కూటమి ఎట్లా కలుస్తుంది తెలుగుదేశంతో?
అంటే ఇండియా కూటమి
తెలుగుదేశం ఇటు వస్తే వేరే విషయం, కానీ మేము బీజేపీ చుట్టే ఉంటాం.
అంటే బీజేపీది ఇంకా క్లారిటీ రాలేదు కదా సార్.
రాలేదనేది క్లారిటీ లేదని కూడా చెప్పట్లేదు కదా. తెలుగుదేశం వాళ్ళేమో మాకు దాదాపు కుదిరిపోయిందని మనకు అందరికీ చెప్పారు. నాకు నిన్న బీజేపీ ఆఫీస్ బేరర్ ఒక ఆయన ప్రత్యేకించి ఆయన చెప్తూ, మీరు దయచేసి స్పష్టం చేయండి, మా సీనియర్ నాయకులు చెప్తున్నారు, ఇప్పటికీ మా మధ్య ఏం కుదరలేదు, తెలుగుదేశం కుక్డ్ అప్ స్టోరీ తయారు చేసి వదులుతూ ఉంది, మీరు దీన్ని చెప్పండి అని ఆయన మరి అందుకే నేను మన ప్రేక్షకులకు కూడా చెప్తున్నా.
అవును
అంటే ఇవన్నీ నడుస్తున్నాయి నిజమే, బట్ ఇదంతా బీజేపీ గ్రాండ్ డ్రామా కూడా కావచ్చు కదా. ఒక పెద్ద గొప్ప రాజకీయ ప్రహసనం బీజేపీ నడిపిస్తుండొచ్చు. కానీ ఒకటైతే నిజం కదా, బీజేపీ ఆయన నాకేం చెప్పాడు అనేది వేరే విషయం, కానీ తెలుగుదేశం నుంచి ఇంతవరకు బీజేపీ మీద ఒక్క విమర్శ కూడా లేదు.
అవును, వాళ్ళు కావాలనుకుంటున్నారు కదా సార్.
వాళ్ళు అనుకో ఇంకా అటువంటిప్పుడు ఎలా కుదురుతుందని నేను అంటున్నా.
ఏకకాలంలో అవ్వ కావాలి, బువ్వ కావాలి, కాంగ్రెస్ కావాలి, బీజేపీ కావాలి, ఇండియా కావాలి, ఎన్డీఏ కావాలి.
అంటే ఒక ఆప్షన్ అయితే పెట్టుకున్నారు కదా, ఒకవేళ బీజేపీ కానీ నో అంటే
ఏది అంటే వీళ్ళకు కూడా అది ఆత్మగౌరవం. నేను అడుగుతుంది చివరి నిమిషం వరకు నేను బీజేపీ కోసం ట్రై చేసి మోదీ గారికి స్తోత్ర పాఠాలు పాడి కుదరలేదు కాబట్టి నేను చివరి నిమిషంలో వస్తాను అంటే అప్పటికి వీళ్ళే 4 అడుగులు వేయరా, ప్రశ్నలు వేయరా?
అంటే వాళ్ళ దగ్గర ఒక స్లోగన్ ఉన్నది కదా సార్, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి మేము ఎవరితోటి ఏ రకంగా వెళ్తామన్నది.
బీజేపీతో వెళ్తామని అయితే కాంగ్రెస్ ఇంతవరకు అది అంటున్నది లేదు. కాంగ్రెస్ ప్లస్ లెఫ్ట్ అనేది ఒక స్లోగన్ ఉంది, కానీ కాంగ్రెస్ ప్లస్ తెలుగుదేశం అనేది ఈ దశలో రాలేదు. వాళ్ళు పెట్టిన సమావేశంలో కూడా తెలుగుదేశం వాళ్ళు లేరు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఇది complicated, the last complication to be solved.
అవును.
ఇప్పుడు అనేక ప్రశ్నలు సాల్వ్ అయినాయి ఇప్పటికి. జనసేన తెలుగుదేశం కలుస్తుందా లేదా సాల్వ్ అయింది, షర్మిల వెళ్తారా లేదా సాల్వ్ అయింది, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉంటాడా లేదా సాల్వ్ అయింది. ఈ క్రమంలో బీజేపీ తెలుగుదేశం మధ్యలో నాకు తెలిసినంతవరకు చంద్రబాబు పెట్టుకున్న గడువు జనవరి. ఆయన జనవరి వరకు బీజేపీని ఏమీ అనరు. ఇంకా అప్పుడు కూడా కుదరకపోతే ఏమంటారో తెలియదు. ఇక్కడ ఒక సమస్య కూడా ఉంది చంద్రబాబు నాయుడుకు. ఆయనకు మామూలుగానే యూటర్న్లు ఎక్కువ అని ఒక పేరు, అంతే కదా. గతంలో అటు వెళ్ళారు, ఇటు వచ్చారు, మధ్యలో ఆగారు, ధర్మ పోరాటం అన్నారు, మళ్ళీ కొంచెం ధర్మం మార్చుకున్నారు. ఇప్పుడు ఇంకోసారి ప్రయోగం చేయడానికి ఆయన అంత సిద్ధంగా లేరు. ముందే ఆయన, అందుకనే ఆయన ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. ఇది ఎలాగైనా ముగియొచ్చు, అది we have to see. Sharmila మీద కూడా అలాంటి సందేహాలు మీరు తెలంగాణలో ఆమె కల్పించి తమ్మినేని వీరభద్రం లాంటి వాళ్ళ దగ్గర విమర్శలకు కూడా గురయ్యారు.
అవును
కాబట్టి ఆమె కూడా ఆ విషయంలో ఎలాంటి ప్రయోగాలు చేసినా ఆమెకు అది ఆదిలోనే హంసపాదలాగా అవుతుంది, ఎదురు దాడికి కూడా ఒక అవకాశం అవుతుంది. అది సంగతి.
సార్, రాయబారాలు పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎప్పుడన్నా ఏదన్నా జరగచ్చు అని చెప్పి మాట్లాడే పరిస్థితి.
And all said and done, Sharmila is not a proved force in AP to be tested.
Subbareddy గారు
She just entering. మనం ఎంట్రీ పాయింట్ దగ్గరే ఉన్నాం. ఇంకా ఎనర్జెటిక్గా ఆమె ఏం చేస్తారు, ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అది మనం ఇంకా చూడాలి. తెలుగుదేశం గురించి మీరు మాట్లాడచ్చు, జనసేన గురించి, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ గురించి, బీజేపీ గురించి కూడా మీరు మాట్లాడచ్చు. But Sharmila is a new experiment.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సైడ్ నుంచి ఆయన ఖచ్చితంగా షర్మిలని ఎంతో కొంత డ్యామేజ్ అవుతుందేమో ఆపడానికి ట్రై చేసి రాయబారాలు పంపిస్తున్నారట కుటుంబ సభ్యులతో. సుబ్బారెడ్డి గారు కూడా వెళ్ళి మాట్లాడడం జరిగిందంటే ఇది కరెక్ట్ కాదమ్మా, ఈ ఎన్నికల వరకు నువ్వు కొద్దిగా స్తబ్దంగా ఉండు అని. అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఇంకా సక్సెస్ అయి ఉంటే సుబ్బారెడ్డి గారు మొన్నే కలిశారు, మనం నిన్న కూడా ఇది చర్చించాము.
అవును.
ఇప్పుడు ఆమె తెలంగాణలో పార్టీ పెడతానంటేనే వద్దన్నారు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రలో వస్తానంటే ఇంక వద్దంటే మీకు ఆశ్చర్యమే ఉంది. సో కుటుంబంలో మన మధ్య పలానా సమస్యలు వచ్చాయి కాబట్టి పరిష్కరించుకుందాం, లేదా కడప నుంచి నువ్వే పోటీ చేద్దువు కానీ, అలాగే రాజ్యసభకు పంపిస్తాను, ఇలాంటి ప్రతిపాదనలు అనేకం పంపించవచ్చు. ఇంకా ఆర్థికంగా ఏమైనా ఉంటే మనం తర్వాత చూసుకోవచ్చు, కానీ మన పట్టు తగ్గితే మనకు తర్వాత కుదరదు అని ఒక కుటుంబ పరంగా పంపించవచ్చు. ఉమ్మడిగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి. కానీ ఆమె not yielding, మనం అది గుర్తుపెట్టుకోవాలి. షర్మిల ఈ 4 ఏళ్లలో కూడా ఎప్పుడు ఈల్డ్ కాలేదు ఏ దశలో కూడా.
అవును.
ఇంకా ఈల్డ్ కాబోగా కొన్ని సందర్భాల్లో ఆమె రివర్స్గా తిరగొడుతూ కూడా మాట్లాడారు. మీరేం చేశారు, లేకపోతే మీరు నా వల్ల ఉపయోగం. నిన్న ఆమె సుబ్బారెడ్డిని కూడా అదే అడిగారని చెప్తున్నారు. మీరు నేను రోడ్డు మీద ఉన్నప్పుడు లేదా అప్పుడంతా మీరు ఏం తోడ్పడ్డారు, నా పోరాటంలో మీరు ఏమొచ్చి, ఇప్పుడైనా ఆమె అదే అడుగుతారు. జగన్ కోరుకోవడంలో ఆశ్చర్యమేం లేదు, కానీ ఆమె దానికి తల వంచాలి కదా. అదే బహుశా జరిగేట్లేదు. ఇప్పుడు ఇంత దాకా తీసుకురారు, అదే నిజమైతే. ఇప్పుడు కనుక నిజంగా 4వ తారీఖు అని ముహూర్తం పెట్టారు, ఇక విలీనం చేస్తారు, లేకపోతే ఏఐసిసినా ఏపీసీసీనా ఒక్కటి తేలాలి తప్ప మిగిలినవన్నీ జరుగుతాయి అన్నప్పుడు ఈ లాస్ట్ మినిట్ రాయబారాలు ఎలా కుదురుతాయండి? ఇప్పుడు ఇలాంటివే తెలంగాణలో కూడా జరిగాయి ఆమెకు.
అవును,
ఆమె మానేస్తానన్నారు, బలపరుస్తానన్నారు, మళ్ళీ పోటీ చేస్తానన్నారు, మళ్ళీ తగ్గారు. కాబట్టి మళ్ళీ ఇంకోసారి ఇవే చేస్తే కూడా ఆమె మీద ఆమె విశ్వసనీయత సన్నగిల్లుతుంది.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు పవన్ గారికి అయితే ఇది మంచిదే ఈ సందర్భం, వాళ్ళు welcome చేస్తారు ఖచ్చితంగా. తర్వాత ఎలాగున్నా.
తప్పకుండా కదండి. ఇంకో.